అమ్రాబాద్ గృహప్రవేశానికి వెళ్ళిన మేము రిటర్న్లో వస్తూ మిర్యాలగూడెం నుండి వాడపల్లి అయితే వెళ్తున్నామండి. మేము మిర్యాలగూడెం బస్ స్టాండ్కి వచ్చేసరికి వాడపల్లి బస్సు రెడీగా ఉందండి. బస్సు ఎక్కి వాడపల్లి బస్ స్టాండ్లో దిగామండి. అక్కడ నుండి ఆటో ఎక్కి గుడికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. మేము వెళ్ళింది భోజనం టైంకి 2:30 అయింది కదా. మిర్యాలగూడెంలో టిఫిన్ చేద్దామని వెళ్ళిన మేము చేయకుండా బస్సు రెడీగా ఉండేసరికి ఎక్కేసాము. ముందుగా అయితే భోజనం చేసేసామండి. 12:30కే గుడి మూసివేస్తారండి. అందుకే భోజనం చేసాము. తర్వాత చిన్నగా స్నానం చేయొచ్చులేని అనుకున్నాము. కానీ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా భోజనం అయితే పెట్టించుకుని వచ్చానా. ఎంత బాగుందండి భోజనం అయితే. నిజంగా అన్నప్రసాదం అంటే ఎలా ఉంటుందా అనిపించిందండి. పాయసం, పులిహార, పప్పు, టమాటా ములక్కాయ, సాంబారు, కూర, పెరుగు అన్నీ బాగున్నాయండి. ఇలా భోజనం కంప్లీట్ చేసుకొని స్వామివారి గుడి దగ్గరికి అయితే వెళుతున్నాము. ఇదేనండి ఆలయం. ఇలా ముందుకు వెళితే నది ఉంటుందండి. రెండు నదులు కలుస్తాయి ఇక్కడ. ఇక్కడ దీపాలు అమ్ముతున్న వాళ్ళైతే పీకుతున్నారండి అసలు కొనుమని. ఇప్పుడే భోజనం చేసాం కదా, వెంటనే అన్నం తిని ఎలా వెలిగిస్తాము, నాకైతే నచ్చలేదండి మనసుకి. అందుకే నేను తీసుకోలేదు దీపాలు. ఆర్చి ఉంటుందండి ఇక్కడ నుండి. ఇదేమో కళ్యాణ మండపం అండి. స్వామివారి కళ్యాణం ఇక్కడ చేస్తారు. ఇలా పైనుండి చూస్తే నదులు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. కంటి నిండా నీరు కనిపిస్తుంది కదా. స్వామివారి మెట్ల దగ్గరే మూసీ నది, కృష్ణానది, ఎడమవైపు నుండి మూసీ నది, రైట్ సైడ్ ఏమో కృష్ణానది, రెండు వచ్చి ఇక్కడే కలుస్తాయండి. రెండు నదుల సంగమం అన్నమాట ఇక్కడ. ఇదివరకు ఒకసారి వచ్చామండి, కానీ అప్పుడు స్నానం చేయలేదు, ఇంటికాడే చేసి వచ్చామా. ఇప్పుడైతే స్నానం చేసి ఇక్కడ బట్టలు మార్చుకునే రూమ్ కూడా ఉందండి, ఇక్కడ మార్చేసుకున్నాము. మెట్లు అయితే చాలా ఉన్నాయండి, దిగటం ఈజీ అయింది, ఎక్కడం అయితే చాలా కష్టమవుతుంది. నది దగ్గరికి వచ్చామా, ఆహా ఇంక ఈ నీళ్ళు చూస్తే మనకు అసలే ఆగదు కదా. చాలామంది భక్తులు ఇప్పుడు కూడా స్నానం చేసి ఒత్తులు వెలిగించి నీళ్ళలో వదులుతున్నారండి. చుట్టూ పడవలు కూడా ఉన్నాయి, అంటే ఇక్కడ బోట్ షికారు కూడా చేయవచ్చు. నేను ఇదివరకు వచ్చిన పిక్ అండి అది. మాకు మిర్యాలగూడెం బస్సులో కలిశారండి వీరు. వీరైతే స్నానం చేసి దీపాలు వదులుతున్నారు, వారు వారి పాప ఇద్దరు కూడాను. నేనేమో వాళ్ళు వదిలిన దీపాలను ఇలా వీడియో తీస్తున్నానండి. ఈరోజు కార్తీక సోమవారం అవడంతో ఇంకా హైదరాబాద్ నుండి కూడా చాలామంది వచ్చారండి భక్తులు. ఏదో ఒక టైంకి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. వీరైతే నల్గొండ నుండి వచ్చారండి, శ్రీవాణి ఇంకా వాళ్ళ అమ్మగారు. మాకు బస్సులో కలిసిన ఫ్రెండ్స్ అనమాట. కార్తీక సోమవారం నదీ స్నానం, ఇంకా శివుని దర్శనం, ఇంకా ఒత్తులు కూడా వెలిగిస్తున్నారు. మేము గుళ్ళో వెలిగించామండి చెట్టు కింద. మనం వెలిగించకపోయినా వెలిగించే వారిని చూసినా కానీ పుణ్యమేనండి. ఇక్కడ స్వామివారి పేరు శ్రీ మీనాక్షి అగస్తేశ్వర స్వామివారండి.
అటు పై ఎత్తుగా వెలిగించిన వారి దీపాలు ఇక్కడ ఆగాయండి. చిన్నగా ఆ నీటిని అలా కదిలిస్తే అవి ముందుకైతే వెళ్ళిపోయాయండి. ఇంకా మేము మెట్లెక్కుతూ పైకి వచ్చామా స్వామి దర్శనానికి. ఆలయం ముందు పెద్ద గేటు ఉంటుందండి. ఇలా లోపలికి వెళ్ళాలి మనం. ఇక్కడ నవగ్రహాలు, ఇంకా పెద్ద చెట్టు ఉంటుందండి. ఎన్నో ఏళ్ళుగా ఉంటున్న ఈ చెట్టు కింద అందరూ ఒత్తులైతే వెలిగిస్తారు. లోపల ఒత్తులు, నూనె అన్నీ అమ్ముతారండి, కొబ్బరికాయలు కూడా. మేమైతే ఇక్కడ వెలిగించామండి చెట్టు కింద ఒత్తులు. ఇప్పుడు 4:30 అలా అవుతుందండి టైం, అంటే పొద్దుగూకుతుంది కదా అనేసి ఇంకా వెలిగించాము. ఇక్కడైతే ఎంతోమంది ఈరోజు చూడండి ఇలా శివలింగంలాగా కూడా దీపాలు వెలిగించారు. ఎంతో విశాలమైన ప్రాంగణంలో ఈ చెట్టు కింద ఈ అరుగు మీద దీపాలు వెలిగించడం ఎంతో చూడడానికి భలే ఉందండి. ఇంకా ముందుకు వెళితే ఈ డౌన్లో అయితే చాలా విశాలంగా ఉందండి. అక్కడైతే ఉసిరి చెట్టు కూడా ఉందండి. చాలామంది ఆ ఉసిరి చెట్టు కింద కూడా దీపాలు వెలిగిస్తున్నారు. చూడండి, ఇదంతా ఖాళీ ప్లేసు. కిందకి వెళ్ళాలన్నమాట మనం ఇలా మెట్లు దిగి. ఎంత ప్రశాంతంగా ఉందండి ఇక్కడైతే. భక్తులు వనభోజనాల్లాగా కూడా వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు అనమాట. అలా ఉందన్నమాట ఈ ప్లేస్ అంతా కూడాను. నదీ తీరాన శివాలయం, ఇలా విశాలమైన ప్లేస్లో చెట్ల కింద భక్తులు దీపాలు వెలిగిస్తూ ఉసిరి చెట్టు కింద చూడండి, జూమ్ చేస్తున్నాను ఒకసారి. ఇప్పుడు మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దామండి ఒకసారి. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారనమాట. ముందుగా కొబ్బరికాయ కొట్టి లోపలికి దర్శనానికి వెళ్ళాలన్నమాట మనం. శ్రీ మీనాక్షి అగస్తేశ్వర స్వామివారి చరిత్ర స్థల పురాణం ఏమిటో తెలుసుకుందామండి. కృతయుగంలో శ్రీ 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 అగస్త్య మహామునివర్యులు ఒక కావడిలో శివలింగంని, మరొక వైపు నరసింహస్వామిని తీసుకొని స్వామివార్ల ప్రతిష్టకు తగు ప్రదేశం వెతుకుతూ వాడపల్లి వద్దకు చేరుకునేసరికి సంధ్యావందనం వేళయింది. సంధ్య వార్చుకుందామంటే ఎవరూ లేరని చుట్టూ చూడగా ఒక గొర్రెలు కాస్తూ ఒక చిన్న పిల్లవాడు కనిపించాడండి. ఆ పిల్లవాడిని పిలిచి, నేను నదిలోకి వెళ్ళి సంధ్యావందనం వార్చుకుని వస్తాను, అప్పటి వరకు ఈ కావడిని కింద పెట్టకుండా భుజం మీదే ఉంచుకొని అని చెబుతాడు. ఆ పిల్లవాడు అంటాడు, కావడి బరువు ఎక్కువ అయితే గనక కింద పెట్టి వెళతాను అని అగస్త్యమునితో అంటాడు. అగస్త్యుడు అంటాడు, 3 సార్లు పిలవమని, మూడోసారి కూడా రాకపోతే కావడి వదిలి వెళ్ళమని చెబుతాడు. ఆ పిల్లవాడు కొంత సమయం చూసి అగస్త్యముని రాకపోయేసరికి 3 సార్లు తాతా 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 అని కేక వేసి మూడోసారి కూడా రాకపోయేసరికి కావడని కింద వదిలి వెళతాడు. అగస్త్య మహాముని సంధ్యావందనం వార్చుకుని వచ్చి కింద ఉన్న కావడిని భుజానికి ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఎంత ప్రయత్నించినా కావడి పైకి లేవలేదు. అదే సమయంలో ఆకాశం నుండి చాలా పవిత్రమైనది, మమ్మల్ని ఇక్కడే ప్రతిష్ఠ చెయ్యమని సందేశం వినిపిస్తుంది.
ఈ ప్రదేశం
స్వామివార్ల కోరికపై అగస్త్య మహాముని శివలింగమును నరసింహస్వామిని ప్రతిష్ఠ చేసి వెళతాడు.
తరువాత కొంతకాలానికి ఒకరోజు బోయవాడు ఒక పక్షిని వేటాడగా ఆ పక్షి శివలింగం చాటుకు వచ్చి ఆ శివుడిని శరణు వేడుకుంటుంది. ఆ బోయవాడు ఆ పక్షిని పట్టుకోవడానికి రాగా శంకరుడు ప్రత్యక్షమై, నన్ను శరణు వేడే వచ్చిన పక్షిని నీకు ఇవ్వను, నీకు కావాలంటే ఆ పక్షి మాంసం నా తలలో తీసుకోమని శివుడు బోయవానికి చెబుతాడు. బోయవాడు తన రెండు చేతులు పెట్టి లింగాకారంలో ఉన్న శివుని తల నుండి 10 వేళ్లతో మాంసం తీసుకుంటాడు. అప్పుడు శివుని తలపై గంగ ఉద్భవిస్తుంది. బోయవాడు పట్టి లాగిన 10 వేళ్ల అచ్చుముద్రలు ఈ రోజుకి కనబడతాయండి. శివుని తలపై నీరు పైకి పొంగదు, అలాగే లోపల కూడా ఇంకదు. ఆ నీరు ఎంత తీసినను ఆ రంధ్రం వరకు వచ్చి చేరుతుంది కానీ పైకి పొంగదు. రాజుల కాలంలో సుమారు 600 సంవత్సరాల క్రితం చెట్లు పుట్టలతో కప్పబడిన శివలింగం అన వేమారెడ్డి భీమారెడ్డి గార్లకే కనిపిస్తుంది. ఇప్పుడు వారి యొక్క పరిపాలనలో స్వామివారి ఆలయం నిర్మించారు. ఒకనాడు శంకరాచార్యుల వారు వారి శిష్య బృందంతో ఈ ప్రాంతమును పర్యటించుతూ శివలింగంపై నీటిని చూసి వారికి నమ్మకం కలగక ఒక ఉద్ధరణిని దారం కట్టి వెలుపలికి తీస్తారు. ఉద్ధరణికి ఒక రకమైన రక్తపు మరకలు ఉండుట శంకరాచార్యుల వారు గ్రహించి, దేవుణ్ణి పరీక్షించుటకు నేనెంతటి వాడను అని గ్రహించి స్వామివారికి శాంతి పూజలు నిర్వహించి వెళ్ళినట్లు ఆ శాసనంలో వ్రాయబడి ఉన్నది. ఈ స్వామి చాలా మహిమగల స్వామిగా ప్రసిద్ధి చెందారు. ఈ ఆలయం లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం అండి. ఇక్కడే నరసింహస్వామి వారిని అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేసిన ఆలయం. శివాలయాన్ని దర్శించుకుని కొంచెం ముందుకు వస్తే ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటుందండి. ఇదిగోండి ధ్వజస్తంభం. ఇక్కడ ఎదురుగా ఆంజనేయ స్వామివారు. ఇక్కడ నుండి గర్భగుడిలోకి వెళితే స్వామివారికి నిత్యం వెలుగుతూ ఉంటాయండి ఇక్కడ రెండు జ్యోతులు. ఒకటైతే కదులుతూ ఉంటుందండి పైది, కిందదైతే నిశ్చలంగా ఉంటుంది. అంటే స్వామివారు శ్వాస తీసుకుంటున్నారు అని భావిస్తారు. ఇక్కడ ఏ విజయాలు కాపలా ఉండగా పక్కనే ఇక్కడ ఆంజనేయ స్వామివారు. ఇవన్నీ చూసుకుని ముందుకు వెళితే ఇక్కడ స్వామివారి కళ్యాణ మండపం, ఇంకా ముందుకు వెళితే గోశాల, ఇవన్నీ గుడి చుట్టూ ఉంటాయండి. ఈరోజు మనం అనుకోకుండా వాడపల్లి వచ్చి అగస్తేశ్వర స్వామివారిని, లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకొని రిటర్న్ అయితే బయలుదేరామండి. మా వీడియో ఎలా ఉందండి? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి.